పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎప్పుడన్నా మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. చాలామంది పత్రికా సోదరు సోదరులు, మీడియా సోదరులు అందరూ కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏ రోజన్నా విత్తనాల కోసం కానీ, ఎరువుల కోసం కానీ, సొసైటీల దగ్గర కానీ, రైతు భరోసా కేంద్రాల దగ్గర కానీ, సచివాలయాల దగ్గర కానీ ఏ రోజన్నా ఒక్క మనిషి అన్నా నిలబడి మాకు ఇది అందట్లేదు అని చెప్పి చెప్పినటువంటి ఒక్క ఘటన చూపించమనండి. అది ఆ రోజు మా ప్రభుత్వం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా చిత్తశుద్ధి. అది రాజశేఖర రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం నుంచి రైతు బాగుంటే మన ప్రాంతం బాగుంటుంది, రైతు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రైతు బాగుంటే మన దేశం బాగుంటుంది అని చెప్పి నమ్మినటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే మా ప్రభుత్వంలో ఏ రోజు ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా చూసుకున్నటువంటి బాధ్యత తీసుకున్నాం. ఎన్నికల ముందు రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దాం అనుకున్నటువంటి మన ప్రభుత్వం లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అవసరమైతే ఇంకా కొంత పెంచి దాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయలు చేసి రైతులకు అందించేటువంటి కార్యక్రమం ఐదు సంవత్సరాల పాటు చేశాం. ఇచ్చినటువంటి ప్రామిస్ మాత్రం నాలుగు సంవత్సరాలే. కానీ ఏదేమైనప్పటికీ ఆ రోజు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి పదిహేను వేల రైతు భరోసా కేంద్రాలని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసి నూతనంగా భవనాలు నిర్మించి రైతుకి ఏదన్నా అవసరం అయితే ఆ రైతు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్తే కావాల్సినటువంటి విత్తనాలు కానీ, కావాల్సినటువంటి ఎరువులు కానీ వారికి అందించేటువంటి కార్యక్రమం చేశాం. ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏంటి? వర్షాకాలం వస్తుంది, సీజన్ వస్తుంది, రైతులకి వరి వేసుకునేటువంటి సీజన్ వస్తుంది. ఆయా గ్రామాల్లో ఎంత అవసరం ఉంటుంది, ఏమి అవసరం ఉంటుంది, దానికి ఎంత ప్రభుత్వం ప్రొక్యూర్ చేయాలి, వారికి ఎంత అందుబాటులో తీసుకురావాలనేటువంటి మినిమం బాధ్యత తీసుకోకపోతే దేనికి ప్రభుత్వం? ఎందుకు వాళ్ళు దేనికోసం పనిచేస్తుంది ప్రభుత్వం? అంటే రైతు ఎలా పోయినా పర్వాలేదు. జగన్ చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి అలవాటు వ్యవసాయం దండగా అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే ఆయన పాలసీ. అది ఆయన చెప్పినటువంటి మాటలోనూ ఆయన చేసేటువంటి మార్కెటింగు ప్రజల కడుపులు నింపవు. ఈరోజు పైపెచ్చు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రైతులను కూడా బెదిరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తూ ఉన్నాడు. మీరు చేస్తున్నటువంటి దాడి చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్నటువంటి దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కాదు, మీరు చేస్తున్నటువంటి దాడి రైతుల మీద చేస్తున్నటువంటి దాడి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉదాహరణకి నిన్న మన అనకాపల్లి అలా మనం మర్చిపోయాం, మీ అందరు గుర్తుందో లేదా, రెండు వేల పంతొమ్మిది ముందు వరకు మన అన్నపూర్ణ సొసైటీకి వచ్చి రైతులు విత్తనాలు కానీ ఎరువులు కానీ తీసుకునేటువంటి ప్రక్రియ ఉండేది. మీరు ఎప్పుడు తీసుకున్నటువంటి సందర్భాలు చూసారా? ఎందుకంటే గ్రామాలకు పంపించాం, డోర్ డెలివరీ చేసాం రైతులకి, వారికి ఆ గ్రామాల్లోనే వారికి అందించేటువంటి కార్యక్రమం చేసాం. ఇది నిన్నటి పరిస్థితి అన్నపూర్ణ బ్యాంక్ దగ్గర, సొసైటీ దగ్గర నిన్నటి పరిస్థితి. రైతులు రాత్రి పది గంటలకి, ఇది రాత్రి పది గంటలకి రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఇవి చూడండి. పాపం చిన్న పిల్లలు, చిన్న పిల్లలతో వాళ్ళు తిండి తిప్పలు లేక వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళని కూడా రోడ్ల మీద పెట్టి పసిపిల్లల్ని పట్టుకొని ఓ బస్తా ఎరువుల కోసం పడుతున్నటువంటి కష్టాలు ఇవన్నీ. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తే ఈ ప్రభుత్వంలో ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఒక వెబ్సైట్ నడుపుతూ ఉన్నారు, ఒక హ్యాండిల్ ట్విట్టర్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ. దాంట్లో ఇది ఎన్ని గంటలకు పెట్టారో తెలియదు కానీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మనం బయటికి తీసుకొస్తే ఇది ఫేక్ అని చెప్పి పెట్టినటువంటిది. పెట్టిన గంటలను తీస్తారు మళ్ళీ, పెట్టిన గంటలోనే, ఎందుకంటే నిజమని తెలిసింది, ఎక్కడ బూమరాంగ్ అవుతుంది అనేటువంటి భయంతోనే మళ్ళీ దాన్ని డిలీట్ చేస్తారు. ఇది ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి. అంటే ప్రతిపక్షంగా కానీ ప్రజలు కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు, ప్రభుత్వం తాలూకు తప్పిదాన్ని వారి దృష్టికి తీసుకురావడానికి వీల్లేదు, ఎవరు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, ఎవరు వారి బాధలు చెప్పుకోవడానికి వీల్లేదు. ఎవరన్నా ఏదన్నా చెప్తేనేమో వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు గ్రామాల్లో ఉన్నారు, ప్రతి గ్రామంలో చిన్నకారు రైతు ఉన్నాడు, సన్నకారు రైతులు ఉన్నారు, ఉన్నటువంటి కాస్త భూమి ఉన్నటువంటి రైతు ఉన్నాడు, అరెకరం సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఎకరం సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, రెండు ఎకరాలు సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఐదు ఎకరాలు సాగు చే ఎవరు వెళ్ళినా బస్తా బియ్యం, బస్తా ఎరువులే. గవర్నమెంట్ అందించేటువంటిది సహజంగా రెండు వందల డెబ్బై రూపాయలకి ఓ బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు చెప్పిన అమ్మేటువంటిది సహజంగా అది గవర్నమెంట్ రేటు. సరే ఎక్కడ పడతామని చెప్పి బయటికి వెళ్తే నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఎనభై రూపాయలు బ్లాక్, అంటే డబల్. మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ దొరుకుతుందో లేదో తెలియదు. రోజువారీ కూలి ఐదు వందల రూపాయలు మానుకొని మళ్ళీ దీనికోసం దీనికోసం వెళ్లాల్సినటువంటి పరిస్థితులు. ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుందో వచ్చిన వెంటనే, వారు అధికారంలోకి రాగానే చెప్పింది ఏంటంటే, పూర్వం ఏంటంటే సొసైటీల దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ప్రైవేట్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎరువులు దొరికేవి. దాన్ని ఏమన్నా మేము డెబ్బై శాతం సొసైటీలకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ముప్పై శాతం మాత్రం మాత్రమే ప్రైవేట్ మార్కెట్లో ఉంటుంది, డెబ్బై శాతం ఎరువులు సొసైటీల కింద తీసుకొస్తామని చెప్పారు. కనీసం థర్టీ పర్సెంట్ చాలా. ఈ మధ్యకాలంలో సొసైటీలన్నీ కూడా రీసెంట్గా నామినేట్ చేశారు సొసైటీని, మా త్రీ మెన్ కమిటీస్ అన్నీ కూడా. అంటే మరి వీళ్ళేమన్నా ఈ బ్లాక్ మార్కెట్లో అమ్మేసుకుంటున్నారా? ఇప్పుడు ఇది ఇప్పుడు లైవ్, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మన మన పార్టీ లీడర్స్ ఎవరు వెళ్ళి ఇప్పుడే జస్ట్ ఇది అన్నపూర్ణ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి పొజిషన్ ఇది. ఎంతమంది ఉన్నారు దగ్గర రెండు మూడు వందల మంది లైన్లో ఉంటే తొంభై మూడు బ్యాగులే ఉన్నాయి. తొంభై మూడు మందికి మాత్రమే ఇది అందుబాటులోకి వస్తుంది. వచ్చిన వాళ్ళు కూడా ఒక బ్యాగే, రెండు ఎకరాల కోసం వచ్చినా, మూడు ఎకరాల కోసం వచ్చినా, ఐదు ఎకరాల కోసం వచ్చినా మనిషికి ఒక బ్యాగ్ ఇస్తాం. తొంభై మూడు మంది, తొంభై మూడు తర్వాత ఎవడింటికి వాడు వెళ్ళిపోవాలి. అంటే మళ్ళీ ఈరోజు వాడు కూలి పని పోయినట్టే, వాడు కూలిపోయినట్టే, వాడి సమయం పోయినట్టే. ఇది ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి. ఉదయం మళ్ళీ నేను రాత్రి వచ్చినటువంటి ఈ ఇన్ఫర్మేషన్తో ఉదయం ఆర్డీఓ కూడా వెళ్ళారట అక్కడికి. ఆర్డీఓ మాత్రం వెళ్ళి ఏం చేస్తారు? పైనుంచి ప్రభుత్వం చిత్తశుద్ధి లేనప్పుడు కింద ఉన్నటువంటి వారు ఏం వ్యవహరిస్తారు వీళ్ళు? గతంలో రైతు గురించి, రైతు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, వారికి ఏ అవసరం ఉన్నాయి, అవసరాలు ఏంటి అనేటువంటిది ప్రతి సీజన్లో ప్రభుత్వం తాలూకా విధానం అది. వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోవాలి, వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి, వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రొక్యూర్మెంట్ చేసుకోవాలి. ప్రొక్యూర్మెంట్ చేసుకున్నటువంటి దాని ప్రకారం రై జన ప్రజలకి అందుబాటులోకి తీసుకుని రావాలి, వారు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. రేపు సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? రేపు సీజన్ అయిపోయిన తర్వాత నేను డిసెంబర్లో ఇస్తాను, నవంబర్లో ఇస్తానంటే అప్పుడు ఉపయోగం లేదు కదా రైతులకి. వాళ్ళకి రావాల్సినటువంటి దిగుబడి రాదు కదా పంటకి. అన్ని రకాలుగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటే మీ సంగతి ఏం చేస్తాను, బొక్కలో వేసేస్తానండి. ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు అవి. ఎవరిని బొక్కలో వేసేస్తావు నువ్వు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు మాట్లాడాల్సినటువంటి మాటలు అది. డెబ్బై సంవత్సరాల వయసు మళ్ళీ మీకు. ఏమనంటే దేశంలోనే నా అంత సీనియర్ నాయకులు లేడు, నాకంత నాకంట పోటుగాడు లేడు అని చెప్పి చెప్తారు మీరు. మరి ఇదేనా మీ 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 తాలూకా సీనియారిటీ అంతానా? ఏ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కింద సంవత్సరం కూడా, ఎందుకంటే జస్ట్ అప్పుడే మేము దీపాం కాబట్టి ఆ రోజు ఈ కష్టం రాలేదు ప్రజలకి, రైతులకి. అప్పటికే మేము అన్నీ తెచ్చాము, పెట్టాము, ప్రొక్యూర్ చేసాం. ఆ జూన్ టైం కల్లా అందరికీ అందుబాటులో తీసుకొచ్చాం కాబట్టి కింద సంవత్సరం రాలేదు ఇష్యూ. జూన్ నాలుగు మేము అధికారం కోల్పోయాం, అప్పటికే సీజన్ స్టార్ట్ అయిపోయింది, అన్ని అందించేటువంటి కార్యక్రమం అన్ని ప్రొక్యూర్మెంట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కింద సంవత్సరం చెప్పండి ఏమన్నా. రెండో సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం నడుస్తుంది. రెండో సంవత్సరం వాళ్ళకి ఎప్పుడైతే రెండో సంవత్సరం స్టార్ట్ అయిందో స్టార్ట్ అయిపోయింది వాళ్ళ కష్టాలు, రైతుల కష్టాలు స్టార్ట్ అయిపోయినాయి రాష్ట్రంలో.
ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు వ్యవసాయం చేసుకున్నటువంటి ఏ పంటకి గిట్టుబాటు ధరలు లేవు. ఇక్కడ ఉన్న మేజర్గా రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఉమ్మడి రాష్ట్రంలో సర్వీసెస్ ఉండేవి హైదరాబాద్లో. అగ్రికల్చర్ ఒక ఒక ఆస్పెక్ట్ మనకి. ఈరోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మేజర్ జీడిపిలో మేజర్ షేరు మనకు agriculture, almost thirty five to thirty six percent component ఈరోజు నాకు తెలిసి, అంటే subject correction, major component agriculture మనకి. అంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం మనది. ఇప్పుడిప్పుడే ఇంకా అన్నిటి నుంచి కోలుకొని బయటపడుతున్నటువంటి పరిస్థితులు మనం. కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, పది సంవత్సరాల వయసు కలిగినటువంటి రాష్ట్రం. సో ఇవన్నిటినీ గమనించుకొని రైతుల మీద ఆధారపడినటువంటి రాష్ట్రం, రైతులకి అండగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వం కనీసం పట్టించుకోకపోతే, ప్రశ్నించినటువంటి ప్రతిపక్షాన్ని బెదిరించేటువంటి కార్యక్రమం, లైన్లో నిలబడుతున్నటువంటి రైతుల్ని వాళ్ళని కూడా బెదిరించేటువంటి కార్యక్రమం. గ్రామాల్లో రెండు మూడు వందల మంది రైతులు ఉంటే అందరూ తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారా? అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదా రైతులు. రైతులకు పార్టీలతో ఏం పని? అందుకనే ఈ రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నిలబడుతుంది, వారికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తుంది. అది ఏ మేరకైనా ఎంతవరకైనా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి అన్ని రకాలుగా కూడా అన్ని పోరాటాలకి సిద్ధంగా ఉంది. వారి పక్షాన తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ కేంద్రాలు జరుగుతాయి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఎక్కడైతే ఆర్డీఓ కేంద్రాలు ఉన్నాయో అన్ని దగ్గరలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం, రైతులు న్యాయం జరిగేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునేటువంటి విధంగా వారి మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఈ సీజన్లో నష్టపోతున్నటువంటి రైతులకి అండగా నిలబడమని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీస్తాం.